Praise the lord. అందరికీ వందనాలు. ఒలివా ప్రార్థనా బృందం తరపున మీ అందరికీ మరి ఒకసారి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సిరీస్లో, ప్రార్థన అనే సిరీస్లో మనం ఇప్పటివరకు 3 ప్రార్థనలు ధ్యానించాం. మొట్టమొదటిగా రహస్య ప్రార్థన, తర్వాత విశ్వాసంతో చేయాల్సినటువంటి ప్రార్థన, పట్టుదల విడువక చేయాల్సినటువంటి ప్రార్థన. నాలుగవ అంశము, నాలుగవ ప్రార్థన అత్యాసక్తితో చేయు ప్రార్థన. ఆసక్తి విన్నాము, అత్యాసక్తితో ఏ విధంగా ప్రార్థన చేస్తాం? ప్రార్థన అంటే ఆసక్తి ఉన్నప్పుడు మనం ప్రార్థన చేయగలుగుతాం. మరి బైబిల్లో అత్యాసక్తితో చేయు ప్రార్థన ద్వారా సంకెళ్ళు తెగబడతాయి, సంకెళ్ళు తెగిపోతాయి అనే ఒక కార్యాన్ని మనం చూసాం. అపొస్తలుల కార్యంలో 12:5లో పేతురు చెరసాల్లో ఉన్నాడు. ఆయనకు ప్రొద్దున తెల్లవారితే ఉరివేయడం జరుగుతుంది. ఆ రాజు, హేరోదులు, శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు పేతురును ఉరి తీద్దామా అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. 5వ వచనం మనం చూసినట్లయితే, పేతురు చెరసల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘం అత్యాసక్తితో ఏమని ప్రార్థన చేస్తూ ఉంది? విడుదల కావాలని ప్రార్థన చేస్తూ ఉంది. ఇక్కడ అసాధ్యమైనటువంటి కార్యం అది, అసాధ్యం. ఎందుకంటే ఉరిశిక్ష విధించబడ్డది. ప్రొద్దున లేస్తే ఆయనకు ఉరికంబం ఎక్కుతాడు పేతురు గారు, ఆయనను శిక్షించడం జరుగుతుంది. కానీ సంఘమైతే రాత్రుళ్ళు పగలులు, మరి రాత్రి అయితే ఆ రాత్రి అంతా వాళ్ళు ప్రార్థనలో ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ వీళ్ళు చేస్తున్నారు ప్రార్థన సరే, ఇక్కడ హేరోదు శాస్త్రులేమో సంతోషంగా ఉన్నారు, పరిసయ్యులు సంతోషంగా ఉన్నారు, సంఘమేమో సంతోషంగా లేరు, ఆందోళనలో ఉన్నారు. ఆందోళనలో ఉండి కూడా వాళ్ళు అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు హృదయపూర్వకంగా ప్రార్థన అయితే చేస్తున్నారు, కానీ వాళ్ళలో ఏదో నిజంగా ఆసక్తితో ప్రార్థన చేస్తున్నట్టు కనిపిస్తున్నారు, కానీ వాళ్ళలో విశ్వాసం లేదు, విశ్వాసం ఉన్నట్టు కనబడడం లేదు. ఎందుకంటే ప్రొద్దున లేస్తే ఎక్కడ పేతురు గారి మరణము వార్త వినాల్సి వస్తుందో అని వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. మీదికి చూడ మాత్రం వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, మీదికి చూస్తూ ఉంటే హృదయపూర్వకంగా ప్రార్థన చేసినట్టు నటిస్తూ ఉన్నారు, లేదా విశ్వాసంతో ప్రార్థన చేసినట్టు నటిస్తూ ఉన్నారు. ఈరోజు క్రైస్తవ సంఘాలు చాలా మట్టుకి మేము విశ్వాసులమని చెప్పుకుంటారు, మాకు ఆసక్తి ఉంది ప్రార్థన అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళు కేవలము నటన, నటన, నటన. వాళ్ళ విశ్వాసం ఎప్పుడు తెలుస్తుంది అంటే, జరగని కార్యము జరుగుతుంది అనే ఆసక్తితో, అత్యాసక్తితో. ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. ఆసక్తి కంటే ఇంకా ఉన్నతమైనది అత్యాసక్తి. ఇక్కడ వీళ్ళందరూ విశ్వాసంలో ఉంటున్నట్టు వాళ్ళు నటిస్తూ ఉన్నారు తప్ప వాళ్ళు నిజంగా విశ్వాసంలో లేరు.
కానీ ఇక్కడ ఈ సంఘంలో రోదే అనే చిన్నది ఒకటి ఉంది. అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడట ఆ రోదే, పేతురు స్వరం నాకు వినబడింది, పేతురు స్వరము నాకు వినబడింది. అయితే వాళ్ళు ప్రార్థించే ఆ సంఘంలో పరిపూర్ణమైన విశ్వాసం లేకుండా మిగతా వాళ్ళు ఉంటే, ఇక్కడ రోదే అనే చిన్నది మాత్రం పరిపూర్ణమైన విశ్వాసముతో పేతురు స్వరాన్ని గుర్తుపట్టగలిగింది. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ప్రభువు మాటను వినాలి. ప్రభువు మాట వినే అంత విశ్వాసము నువ్వు కలిగి ఉండాలి. ఈరోజు నీ యొక్క ప్రార్థనలకు జవాబు వస్తుంది అనే మాట, మరి ప్రభు మనకి ఇస్తున్నాడనే మాట నువ్వు వినబడాలి. రోదేకి వినబడ్డది పేతురు స్వరం. ఇక్కడ రోదే సంఘానికి సాదృశ్యము, పేతురు ప్రభు పరిశుద్ధాత్ముడైన దేవునికి సాదృశ్యము. ఈ పేతురు గారు వచ్చి తలుపు దగ్గర నిల్చున్నారట. తలుపు దగ్గర నిల్చున్నప్పుడు ఒకలే ఒకరు మాట విన్నారు, వాళ్ళ సంఘమంతా వినట్లేదు. కానీ ఒక్కటి చిన్నది విన్నది. ఆ చిన్నది నిజంగా చిన్నపిల్లలు యేసు ప్రభు దగ్గరికి శిష్యులు తీసుకొస్తా ఉంటే, దేవుని రాజ్యం వీళ్ళదే, చిన్నపిల్లలు నా యొద్దకు రానియండి అని యేసు ప్రభు ఎంతగానో చిన్నపిల్లలను ప్రేమించారు. మన విశ్వాసం ఎట్లుండాలి అంటే అది ఖచ్చితంగా జరుగుతుంది, మనం ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా అది నెరవేరుతుంది అనే పరిపూర్ణమైన విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఆవగింజను మనం చూసినట్లయితే దానిలో గ్యాప్ అనేది ఉండదు, దానిలో గ్యాప్ అనేది ఉండదు, చాలా చిన్నదే అది. అందుకే అంటాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. అంటే విశ్వాసం అనేది ఆ ఆవగింజంత చిన్నగా ఉన్నా అది పరిపూర్ణంగా ఉండాలి. దాని లోపల మనం కట్ చేసినప్పుడట దానిలో ఎలాంటి గ్యాప్ కనిపించదు. మీరు ఏ పండ్లనన్నా చూడండి, దీనిలోనైనా చూడండి, గ్యాప్ అనేది ఉంటుంది. కానీ ఆవగింజలో మాత్రం, ఆ గింజల్లో మాత్రం పరిపూర్ణమైన విశ్వాసము ఇక్కడ సంఘానికి లేదు ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా సంఘాలకు లేదు, పరిపూర్ణమైన విశ్వాసము లేదు. కేవలము వాళ్ళు ప్రార్థిస్తున్నట్టు నటిస్తూ ఉన్నారు, ప్రార్థిస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉన్నారు తప్ప ఆ రోజు రోదే చూపించినటువంటి పరిపూర్ణమైన విశ్వాసము అక్కడ ఉన్న సంఘం చూపించలేకపోయింది. అప్పుడు ఆ హేరోదు వీళ్ళేమో సంతోషపడతా ఉన్నారు, పొద్దున్న లేస్తే మనం పేతురు గారిని ఉరేస్తామని. కానీ వీళ్ళు ఆందోళనతో, అత్యాసక్తితో వాళ్ళు ముందుండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అప్పుడు ఏం జరిగింది? ఆ సంకెళ్ళు తెగబడ్డాయి, సంకెళ్ళు తెంపబడ్డాయి. అక్కడ రోదేలో ఉన్న విశ్వాసము చూసైనా దేవుడు కార్యం చేశాడు. ఆ రోదే చిన్న బిడ్డ, ఆమె కంపల్సరీ పేతురు గారు ఈ తెల్లవారేసరికి ఇక్కడ ఈ తలుపు దగ్గర నిల్చుంటారనే విశ్వాసం చూసే కావచ్చు. మరి నిజంగా ఒక్కళ్ళు విశ్వాసం ఉంచినా మన సంఘంలో గొప్ప కార్యాలు జరుగుతుంది. ఆ చిన్న పిల్లకున్నంత విశ్వాసం ఆ సంఘానికి లేకపోయింది. కానీ వాళ్ళు పరిపూర్ణమైన విశ్వాసముతో ప్రార్థన చేస్తే ఇంకా గొప్ప కార్యాలు చూసేవారు. కానీ ఆ చిన్నదాని విశ్వాసాన్ని దేవుడు చూశాడు. ఆ పేతురు గారి సంకెళ్ళు తెంపబడ్డాయి. ఆ పేతురు గారు ఎట్లున్నారు? ఇటు పక్కన ఇటు పక్కన సైనికులు ఉన్నారు, సంకెళ్ళు ఉన్నాయి, ఆ చెరసాల తలుపులు ఉన్నాయి. ఇవన్నీ పగలగొట్టుకుని దేవదూత ఆయనను డైరెక్ట్గా తీసుకొచ్చి సంఘం మీద, సంఘము తలుపు ముందు ఆయనను నిలబెట్టింది. చూసారా, మన ప్రార్థన అత్యాసక్తితో చేస్తే సంఘం సంఖ్యలు సంఘము ప్రార్థించగా సంఖ్యలు తెగిపోతాయి. కనుక ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో కానీ క్రైస్తవ సంఘాల్లో కానీ అత్యాసక్తితో ప్రార్థించే అనుభవము లేదు. కనుక మనమందరం అత్యాసక్తితో ప్రార్థించే సంఘంలో మనం ఉండాలి. అక్కడ ఏలియా యాకోబు 5:17 కూడా ఏమని ఉంటాడు తెలుసా? అక్కడ ఏలియా మన వంటి స్వభావుడే, మనుషుడే, ఆయన వర్షింపకుండున్నట్లు ఆసక్తితో ప్రార్థించగా 3.5 సంవత్సరాలు ఈ భూమి మీద వర్షమే పడలేదు. ఏలియా లాంటి స్వభావం మనలాంటి వాడే, కానీ ఆసక్తితో ప్రార్థించాడు, కార్యం జరిగింది. మళ్ళీ ప్రార్థించాడు, వర్షం పడింది. మనం కూడా ఆసక్తితో ప్రార్థన చేస్తే మన జీవితంలో ఖచ్చితంగా కార్యాలు జరుగుతాయి. కానీ ఏలియా మన వంటి స్వభావుడే, కానీ ఆయన ఆసక్తితో ప్రార్థన చేశాడు. మనం చేయలేకపోతా ఉన్నాం. మన వల్లే పాపంలో పుట్టి పాపంలో పెరిగిన వాడే ఆయన. మనలాంటి భ్రష్ట స్వభావము అందరికీ ఉంది. సృష్టిని సాధించాడు ఈరోజు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు. మరి నీకు ఇలాంటిది నీకెందుకు సాధ్యం కావట్లేదు? కనుక హృదయపూర్వకంగా ప్రార్థించాలంటే మనము హృదయంలో యేసు ప్రభు వారికి స్థానం ఉండాలి. యేసు ప్రభు ఖచ్చితంగా మన జీవితంలో కార్యం చేస్తాడనే విశ్వాసమును, పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. హృదయపూర్వకంగా ప్రార్థిస్తే శాంతి, సమాధానాలు, ఆశీర్వాదాలు మనకు వస్తాయి. ఆసక్తితో ప్రార్థిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి. కనుక ప్రియ సంగమా, ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరి, ప్రియ అక్క, చెల్లి, తమ్ముడు, మీరు నిజంగా ప్రార్థిస్తూ ఉన్నారు, కానీ అది పరిపూర్ణమైన ప్రార్థన లేదా అత్యాసక్తితో చేసే ప్రార్థన చేస్తున్నారా, లేదా నామకార్థ ప్రార్థన చేస్తూ ఉన్నారా? మీరందరూ మీ కార్యాలు సఫలపరచాలంటే, మీకున్నటువంటి సంఖ్యలు తెగిపడాలంటే, మీలో అనేకంగా కోర్టు కేసులు ఉండొచ్చు, ఇంకా ఏమేమో ఉండొచ్చు, ఇంకా అనేక రకాలమైనటువంటి దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వ్యాధులు ఉండొచ్చు. కానీ ఆసక్తితో, అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు పేతురు సంఖ్యలు ఏ విధంగా తెంచబడ్డదో, అదేవిధంగా రోదే లాంటి విశ్వాసము కనపరిచి ప్రార్థన చేసినప్పుడు పేతురు యొక్క స్వరాన్ని ఆమె ఏ విధంగా విన్నదో, ఈరోజు దేవుని స్వరము నువ్వు వినబోతా ఉన్నావు ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరి. కనుక అత్యాసక్తితో ప్రార్థించే క్రైస్తవ బిడ్డలుగా మనం ఉందాం. కృపాక్షేమములు మేము వెంట వచ్చును గాక. ఆనందానికి, ఈ ఆనందానికి తర్వాత ప్రార్థన చేసి పొందుకున్న విజయానికి ఆనందానికి హద్దులు ఉండకుండా ఉండును గాక. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక. చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నా తండ్రి, నీకే వందనాలు. అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు అయా పేతురు గారి సంఖ్యలు ఏ విధంగా తెంచబడ్డాయో, ఈరోజు సంఘం అత్యాసక్తితో ప్రార్థించే సంఘాలుగా ఉండే భాగ్యం దయచేయం. కుటుంబంలో అత్యాసక్తితో కుటుంబ ప్రార్థన జరిగే భాగ్యం దయచేయము నా తండ్రి. అయా దేవా, ఏలియా మన వంటి స్వభావుడే, కానీ దేవా వర్షింపకుండునట్లు ఆయన ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఎంత గొప్ప కార్యాలు చేసావో మేము చూసాము నాయన. ఈరోజు క్రైస్తవ సంఘానికి అత్యాసక్తితో చేసే ప్రార్థన అనుభవం అనుగ్రహించు నాయన. రోదే లాంటి విశ్వాసం అనుగ్రహించమని దేవా నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామం చేస్తూ నజరేయుడైన యేసు పవిత్రమైన నామమున మిక్కిలితో బతిమాలి వేడుకొంచున్నాను తండ్రి. దయచేసి ఈ వీడియోని అందరూ వినండి, షేర్ చేయండి. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ యొక్క విలువైన కామెంట్స్, మీ యొక్క విలువైన ఫీడ్బ్యాక్స్ని మాత్రం తెలియజేయడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా దీవించును గాక. ఆమేన్.